ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నూతన ఆర్డీఓగా రమేష్ రాథోడ్ సోమవారం తన కార్యాలయంలో ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డివిజన్ పరిధిలో ప్రజలకు మెరుగైన సేవలు అందేలా కృషి చేస్తానని, ప్రజలు తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చినట్లయితే సమస్యను త్వరితగతిన పరిష్కరిస్తామన్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ ఉన్నందున ప్రజలు పరిమితికి మించి డబ్బు ఉన్నట్లయితే వాటికి సంబంధించిన ధృవపత్రాలు వెంట ఉంచుకోవాలని ఆర్డీఓ రమేష్ రాథోడ్ అన్నారు. సోమవారం ఆయన మాట్లాడుతూ ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలు ఉంటాయని, ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా ప్రజలు సహకరించాలన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు రాథోడ్ రమేష్, డిప్యూటీ కలెక్టర్. నేను ఈరోజే జాయిన్ అయినాను యాజ్ ఏ ఆర్డీఓ బాన్సువాడగా అండ్ assistant returning officer మన జహీరాబాద్ అసెంబ్లీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి. అయితే మన బాన్సువాడ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ప్రజలకు విన్నవించేది ఏమనగా, నిన్ననే మనకు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఈసీఐ గైడ్లైన్స్ ప్రకారము ఈ ఎలక్షన్ కోడ్లో సామాన్య ప్రజలు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏదైతే కోడ్ యొక్క నిబంధనలను పాటించాలని కోరుతున్నాము. ముఖ్యంగా మనకు ఈ పెళ్లి సీజన్ కాబట్టి మోస్ట్లీ క్యారీ చేస్తూ ఉంటాం, క్యాష్ క్యారీ చేస్తూ ఉంటాము. అయితే 50,000 వరకు అయితే మనకు ఎగ్జామ్షన్ ఉంది. వితౌట్ ఎనీ ఎవిడెన్స్ మనము 50,000 దాకా మనం క్యారీ చేసుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ ఒకవేళ మనం క్యారీ చేయాలంటే కంపల్సరీగా ఎవిడెన్స్ అనేది కంపల్సరీ ఉండాలి. ఏదో ఒక వాళ్ళ ప్రూఫ్ అనేది ఉండబడుతుంది. ఎందుకంటే సపోజ్ పెళ్లి కోసం అయితే ఏమైనా బట్టలు కొనుక్కోవడానికో, ఇంకైనా వేరే ఐటమ్స్ ఆర్టికల్స్ కొనడానికో, ఎక్కడ నుంచి డ్రా చేసిన అయితే పాస్బుక్ మన యొక్క బ్యాంక్ పాస్బుక్ కానీ ఇతర ఏమన్నా వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంటే మాత్రం డెఫినెట్లీ క్యారీ చేయొచ్చు. దానికి ఎట్లాంటి సీజ్ కానీ ఎట్లా చేయలేరు. డెఫినెట్లీ మన ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ కానీ మన స్టాటిస్టికల్ సర్వే టీమ్ కానీ ఆల్రెడీ మొబిలైజ్ చేయడం జరిగింది. మనకు మల్లారం అండ్ పోతంగల్లో కూడా రెండు మనం పెట్టడం జరిగింది. మరో మొబైల్ టీం కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ స్కీమ్ కూడా around the clock 24 hours తిరుగుతూ ఉంటుంది. ఇలా విత్ పోలీస్ అఫీషియల్ వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు దయచేసి మీరు కూడా సహకరించాలి. ఎవరైనా ఏ టైంలో ఆపినా కానీ వాళ్ళు చెక్ చేస్తారు వెహికల్లో ఎనీ అన్టువర్డ్స్ క్యాష్ కావచ్చు, ఇంకేమన్నా లిక్కర్ కావచ్చు, తర్వాత ఇంకేమన్నా సంబంధించిన ఉంటే కూడా డెఫినెట్లీ వాళ్ళు చెక్ చేస్తారు. మీరందరూ కూడా దయచేసి అందరూ సహకరించాలి వాళ్ళను. ఎందుకంటే మనకు ఎలక్షన్ సజావుగా జరగాలంటే డెఫినెట్లీ ప్రజాప్రతినిధులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రజలు కానీ అందరూ కూడా సహకరించి ఇది fair and peace and fair మేనర్లో మనం ఈ పార్లమెంట్ ఎలక్షన్ చేద్దామని మీరు సహకరిస్తారని కోరుతున్నాను. Thank you very much.